మనం చేసుకున్న కర్మను మనం అనుభవించాల్సిందే. కానీ ఆ కర్మ ఫలితాల నుంచి ఉపశమనం కలిగేలాగా ఆధ్యాత్మికత ద్వారా తన కష్టం శ్రమకు దైవానుగ్రహం కలిగేలా ఎన్నో పరిష్కార మార్గాల్ని దేవతలే స్వయంగా ఎన్నో పురాణాల్లో నిక్షిప్తం చేసి ఉంచారు. కానీ వాటిని గుర్తించాల్సింది, నమ్మకం విశ్వాసంతో ఆచరించాల్సింది మనమే. ఏ జన్మలో ఎవరిని ఇబ్బంది పెట్టామో, ఈ జన్మలో డబ్బు కోసం విలవిల్లాడిపోతున్నాము అని పరితపించే ఎవ్వరైనా చెయ్యదగ్గ వ్రతం వైభవలక్ష్మి. అష్టలక్ష్ముల్లో ఒకటైన ఐశ్వర్యలక్ష్మి, ధనలక్ష్మిల మరో రూపమే వైభవలక్ష్మి. శ్రావణ శుక్రవారాల్లో ఎప్పుడైనా ఈ వ్రతం ప్రారంభించొచ్చు. నాలుగు, ఆరు, ఎనిమిది, పదహారు, ఇరవై ఒక్క శుక్రవారాలు మొక్కుకొని వైభవలక్ష్మిగా తననారాధిస్తే ఆ ఇంట వైభవాన్ని అందించి తీరుతాను అని సాక్షాత్తు ఒక వృద్ధ మహిళ రూపంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ మహాలక్ష్మి అమ్మవారే తన నోటితో పలికినటువంటి వ్రతమే ఈ వైభవలక్ష్మి వ్రతం. ఈ విధానం కూడా టూ పార్ట్స్గా మన పేజీలో పెడతానండి. ఎప్పటికప్పుడు తప్పకుండా గమనించండి, ఆచరించుకునే ప్రయత్నం చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి, అనుకోని సమస్యల నుంచి అమ్మవారి కటాక్షంతో బయటపడాలని కోరుకుంటూ తప్ప.